నెల్లూరు నగరంలోని స్థానిక బృందావనంలో ఆంధ్ర రాష్ట్ర ఆదిమ జాతి సేవక సంఘం ట్రస్టు బోర్డు ఆధ్వర్యంలో దివంగత వెన్నెల రాఘవయ్య నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా రాఘవయ్య విగ్రహానికి పూల మళ్ళీ విసగరని వాళ్ళర్పించారు ట్రస్ట్ బోర్డు మేనేజింగ్ ట్రస్టీ పొట్లూరు లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ అట్టడుగు వర్గాల కోసం వెన్నెల కంటి రాఘవయ్య చేసిన త్యాగం సేవలను కొనియాడారు ముఖ్యంగా సిటీ యాక్ట్ రద్దుపరచడంలో వెన్నెల కంటి రాఘవయ్య చేసిన కృషి మరవలేనిదన్నారు గిరిజనుల జీవితాల్లో వేడుకలు నింపిన మహనీయుడుని కొనియాడారు కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు మోపూరు వెంకటశేషయ్య ఎంకే భాను ట్రస్ట్ బోర్డు సభ్యులు ఎస్ రాజేశ్వరమ్మ గందర శ్రీనివాసులు పొట్లూరు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు ఆంధ్ర రాష్ట్ర ఆత్మజాతి సేవా సంఘం ట్రస్ట్ బోర్డు మేనేజింగ్ ట్రస్ట్ నేను పనిచేస్తున్నాను గిరిజనుల ఆశా జ్యోతి శ్రీ పద్మభూషణ్ శ్రీ వెనుగంట రాఘవ గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి ప్రస్తరించుకొని ఈరోజు ఆయన చేసిన సేవలు ప్రతి గిరిజనుడు గుర్తుపెట్టుకోవాలని ఆయన చేసిన ప్రతి పోరాటంలో నాంది ఈ రోజు సంఘాలు అంటే ఫస్ట్ నాంది పలికిందే వినే గంట రాఘవే గారు ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏడులోనే ఒక ఉద్రక సంఘాన్ని స్థాపించాడు అప్పటి నుంచి గిరిజనుల కోసం ఆ యొక్క రాత్రులు ఆయన పోరాటం చేయడు అందులో సిటీ యాక్ట్ రద్దుపరిచింది గంట రాఘవయ్య గారు అది చాలా క్రూరమైన చట్టం ఆ రోజుల్లో ఒక మీటింగ్లో కూడా వినే గంట రాఘ తీర్మానం చేశాడు ఈ ట్రస్ట్ ఈ సంఘంలో ఉన్నప్పుడు ఈ యొక్క ఈ సిటిఆర్టీ చట్టాన్ని రద్దుపరచాలని ఒక తీర్మానం చేస్తే జవహర్లాల్ నెహ్రూ దాన్ని సపోర్ట్ చేసి బలపరిచి దాన్ని రద్దు చేశాడు అది యావత్ ప్రపంచం అంతా గుర్తించింది ఆ రోజు నుంచి గిరిజలకు విముక్తి కలిగింది ఈరోజు వినేల్ గంట రాఘవేయ గారు ఏ కాలనీకి వెళ్ళినా ఆయన పేరు కానీ మనం ముఖ్య విషయం ఏంటంటే కొన్ని కాలనీలు నాలుగు వందల కాలనీలు స్థాపించాడు వినేల్ గంట రాఘవ్య గారు ఆయన మహామహర్షి ఆయన ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాల్సిన ఆలోచన విధానం మన అందరికీ ఉంది ముఖ్యంగా చదువుకోమని ఒక అభ్యుదానాన్ని విద్యా విధానానికి ఇచ్చింది ఆయన ఆయన పంతొమ్మిది వందల నలభై ఏడులో గిరిజుల కోసం ఇరవై మందిని హాస్టల్ చేర్చడం జరిగింది ఇదే చక్రబాబు హాస్టల్లో నలభై రెండు ఇరవై రెండు మంది చేసి పెద్ద పెద్ద అధికారులు కూడా అయ్యారు కానీ ఈరోజు ఆయన చేసిన సేవలు ప్రతి గిరిజను గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వీళ్ళ మిత్రులకు కానీ వచ్చిన శ్రేయని ఇప్పుడు వచ్చిన నాయకులందరికీ కష్టతరపున ధన్యవాదాలు పెడుతున్నాయి లక్ష్మీ ప్రసాద్ మేనేజ్మెంట్ ట్రస్టీ